హాయ్ ఆల్, ఈ dresses అన్నీ కూడా వెల్వెట్ వైబ్ బై వెన్నెలా చూపిస్తున్నానండి. Ayyappa సొసైటీ మాదాపూర్లో న్యూగా స్టోర్ లాంచ్ చేశారు. కంగ్రాచులేషన్స్ మా.
Thank you అక్క.
So 2 pieces, 3 pieces, frocks, cottons, georgette frocks ఇలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న ఈ వెరైటీస్ అన్నీ కూడా మీకు జస్ట్ 1399లో వచ్చేస్తుంది. 3 పీస్ సూట్స్ అండి ఇవి. మంచి దుపటాస్తో ఇప్పుడు బాగా హిట్ అయ్యి ఫేమ్లో ఉన్న dresses ఇవన్నీ కూడా. అన్ని మీడియం టు XXL sizes అయితే ఉంటాయి. ఇవేంటంటే మీకు గేరా పెద్దగా వస్తుందండి, చాలా మంచి ఇది yeah heavy flare and Taj cotton material 3-4 టైర్లో వచ్చింది ఇదైతే ఇంకా.
హెవీ ఫ్లేర్తో వస్తుంది Taj కాటన్లో.
సో దుపట్టా ఉంది. ఇది అజ్రక్ ప్రింట్సా వెన్నెల?
అవునక్క, ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటాయి అక్క, మొత్తం ఎవ్రీథింగ్.
ఓకే, చాలా బాగుంది. ఓకే,
ఈవెన్ ఫ్రాక్స్ లాగా పేర్ చేయొచ్చు, అదర్వైజ్ ఎలా అయినా దాండియాస్కి ఎవ్రీథింగ్ టూ గుడ్, చాలా బాగుంటుంది.
అవును, అప్కమింగ్ దసరా ఈవెంట్స్కి బడ్జెట్ ఫ్రెండ్లీగా 1399లో కావాలంటే ఇవన్నీ కూడా బెస్ట్ పీసెస్ అండి. నేను కొంచెం క్విక్గా చూపిస్తాను, మీరు క్లియర్గా చూడాలి అనుకుంటే Bsmart Everyday యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటాయి. సో మోడల్స్ ఏమున్నాయి అనేది చూపిస్తున్నానండి. 1399 ఇవన్నీ ఫ్లేరీ ఫ్రాక్సే, మీకు 3 పీస్ సూట్సే.
ఇవన్నీ మగ్గం వర్క్తో కలంకారీ ప్రింట్స్లో వస్తాయి అక్క.
ఓకే ఓకే, జస్ట్ అట్ 1399లో అండి.
ఇవి మార్కెట్లో ఇమిటేషన్స్ దొరుకుతాయి అక్క, బట్ మనవి ప్రీమియం తాజ్ కాటన్స్లో వస్తాయి.
ఓకే,
ఈవెన్ ఫ్లేర్ కానీ ఎవ్రీథింగ్ డిఫరెంట్ ఉంటుంది.
అవును,
60-60 కాదు, ఇది ఫ్యాబ్రిక్ తాజ్ కాటన్.
ఓకే అమ్మా. సో ఇవన్నీ 1399. నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్స్, ఇవి ప్రైస్ రేంజ్లో ఇవరా?
899, 850 price range అక్క.
సో Okay, sizes మా?
ఇవన్నీ 850 price range. Medium to 2XL available ఉంది.
ఓకే,
ఇది 899 అక్క.
ఇదైతే జార్జెట్. ఇంకా ఇందాక చూసినవి మీకు కోరా.
జార్జెట్, ఇవన్నీ హ్యాండ్ మగ్గం, కోరా Kota
Okay, Kota silk. So ఇవన్నీ జార్జెట్ 899లో.
899లో.
ఇవి షిప్పింగ్ అడిషనల్. ఇప్పుడు 1499కి బిల్ చేస్తే free shipping.
Shipping extra. 2 pieces తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది.
1499 అవ్వాలి బిల్లు.
బిల్ 15+ ఉన్న వాళ్ళకి billing
సో స్టోర్ని కూడా మీరు విజిట్ అవ్వచ్చు. okay, so unboxing video మస్ట్గా తీసుకోవాలండి in case of any damages. So return exchange అలా ఏముండదు కాబట్టి మీరు వీడియో తీసుకుంటే అది చూపించి తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా జస్ట్ 899 రేంజ్లోనే. ఇదంతా మగ్గం వర్క్ జార్జెట్ ఫ్రాక్స్ చాలా బాగున్నాయి.
899 range.
కాలేజ్ అమ్మాయిలకి, రెగ్యులర్ ఆఫీస్ వేర్కి రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. యోక్ పార్ట్ అంతా కూడా మగ్గం వర్క్ అనేది హైలైట్ అయింది. వీటిలో ఇలా beautiful designs and colour options ఉన్నాయండి. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నవి మనకి 3 piece dresses party వేర్లో premium look తోటి.
Party wear premium
వీటిలో కూడా మంచి క్లాసీ కలెక్షన్ ఉంది తన దగ్గర. నేను ఇక్కడ వీడియోలో కొన్ని చూపిస్తున్నానండి. ఇంకా కార్డ్ సెట్స్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి 899లో.
mul cottons 899, 799. Even frocks కూడా, మల్ కాటన్ ఫ్రాక్స్ కూడా ఉన్నాయి 899 రేంజ్లో.
yeah, ఓకే. సో ఇవన్నీ కాటన్స్లోనే కదా ఇప్పుడు మనం ఇది ఏ రేంజ్ అమ్మా ఇప్పుడు?
ఇవన్నీ మల్ కాటన్ 3 పీస్ సెట్స్ అక్క. ఇవన్నీ 1399 to 1699 range ఉన్నాయి.
ఓకే, సో ఈ కాటన్స్లో ఉండేవి.
మల్ చందేరి మల్ కాటన్స్లోవి
ఓకే
అప్ టు 1799 వరకు ఉంది.
ఓకే అమ్మా. సో ఇదంతా పింటెక్స్ చేసి మల్చందేరి స్టైల్ డ్రెస్ అండి. సో మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. ఓకే, ఎంత ఇది?
ఇది 1499 అక్క.
ఓకే, సో కాటన్స్ అండ్ మల్చందేరి రెండు కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే అన్ని వెర్షన్స్ రీజనబుల్ బడ్జెట్లో కావాలి అనుకుంటే డెఫినెట్గా వెల్వెట్ వైబ్ బై వెన్నెలా దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. ఆన్లైన్ సపోర్ట్ చాలా ఉంటుందండి. మీరు సింగిల్ ఆర్ బల్క్ క్వాంటిటీలో తీసుకోవచ్చు.